Crime Counter News, ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యం.
Crime Counter News ఛానల్కి స్వాగతం. నేడు సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ పట్టణంలో నూతన రేషన్ కార్డు పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, జిల్లా ఇన్ఛార్జి మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్, ఎమ్మెల్సీ శంకర్ నాయక్, జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్, జిల్లా ఎస్పీ నరసింహ, అధికారులు, కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, హుజూర్నగర్ నియోజకవర్గ ప్రజలు తదితరులు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి Crime Counter News channel.
ఈరోజు నూతన రేషన్ కార్డు తీసుకుపోతున్న హుజూర్ నగర్
నూతన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం తెలంగాణ చరిత్రలోనే ఒక విప్లవాత్మక సందర్భంలో
మరి ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న అందరికీ కూడా కొత్తగా రేషన్ కార్డు ఇవ్వాలనే దృఢ సంకల్పంతో ముందుకు పోతున్నాం. మీకు కొన్ని ఉదాహరణ చెప్పాలి. ఇప్పుడు మన నియోజకవర్గంలో గతంలో ఎన్ని రేషన్ కార్డులు ఉండే, మరి కొత్తగా ఎన్ని రేషన్ కార్డులు ఉన్నాయి? మీ అందరి ఆశీస్సులతో, మీ అందరి దీవెనలతో వరుసగా 6 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా 7 సార్లు గెలిచిన. ఈ రాష్ట్రంలో కానీ, ఉమ్మడి రాష్ట్రంలో కానీ, భారతదేశంలో కానీ ఇంత గొప్ప కార్యక్రమాలు ఎక్కడ చూడలే. ఇంతకంటే గొప్ప సంక్షేమ కార్యక్రమం ఏముంటుంది? అందరికీ కడుపు నిండా అన్నం పెట్టే ప్రభుత్వం మన కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ. మరి ఈ విషయాన్ని ఇక్కడ ఉన్న వాళ్ళు, ఇక్కడ లేని వాళ్ళు చెప్పండి, ఇంటింటికి తీసుకుపోవాల్సిన అవసరం ఉందని చెప్పాలి. మేము దృఢ సంకల్పంతో ఉన్నాము. అర్హత ఉండే వాళ్ళందరికీ రేషన్ కార్డు ఇచ్చే ప్రక్రియ నిరంతర ప్రక్రియ. అంటే ఈ రోజు నుంచి ఇది ఆపుతలేదు, నిరంతర ప్రక్రియ. సన్న బియ్యం కార్యక్రమం ఒక్కసారి మీరు ఆలోచన చేయండి, ఎంత గొప్ప కార్యక్రమం తీసుకొచ్చినావు. గతంలో 75-80% రేషన్ తినని వాళ్ళకి ఇప్పుడు కడుపు నిండా అన్నం పెట్టే ప్రభుత్వం మన కాంగ్రెస్ ప్రభుత్వం. ఇంతకంటే గొప్ప కార్యక్రమం మరొకటి ఉందని చెప్పిన మనకి. మిత్రులారా, వాస్తవంగా హుజూర్నగర్ రావసరం లేదు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది. భారతదేశంలోనే మీ చెమట, మీ రక్తం, మీ త్యాగం, మీ కృషితో భారతదేశంలో అసెంబ్లీ నియోజకవర్గాల్లో అత్యధిక మెజారిటీ వచ్చింది మీ అందరి కృషి వల్ల.
భారతదేశంలో ఏ అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా 1,05,000 మెజారిటీ రాలే. మీ కృషి, మీ త్యాగం, మీ కష్టం, మీ చెమట, మీ రక్తం వలనే ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది. మనం ప్రతిసారి భారీ మెజార్టీ గెలుస్తున్నాం. మేము ఇక్కడున్నా, అక్కడున్నా, ఎక్కడున్నా ఏనాడు మర్చిపోం. కార్యకర్తలే పార్టీకి, ప్రభుత్వానికి మూల స్తంభాలు. మీరు అక్కడ ఉన్నారు, కష్టపడుతున్నారు కాబట్టి మేము ఇక్కడ ఉన్నాం. ఏనాడు అది మర్చిపోయేది లేదు. మరి ఈరోజు మరొక గొప్ప కార్యక్రమం కోసం లక్ష్మణ్ గారు ఇన్ఛార్జ్ మంత్రిగా, ఇరిగేషన్ మంత్రిగా నాగార్జున సాగర్ డ్యామ్ వచ్చింది. జూలై మాసంలో నాగార్జున సాగర్ డ్యామ్ నుంచి ఎడమ కాలువకి నీళ్లు వదిలిపెడుతున్నాము. మనం కట్టే ప్రాజెక్ట్ ఎట్లుంటాయంటే, 1955లో జవహర్లాల్ నెహ్రూ గారు మొదట భారత ప్రధాని శంకుస్థాపన చేస్తే, ఆ తర్వాత ఇందిరాగాంధీ గారు ప్రారంభించిన నాగార్జున సాగర్ డ్యాము ఈ రోజు కూడా చెక్కు చెదరకుండా ఉన్నది. ఈ రోజు కూడా 22 లక్షల ఎకరాలకు నీళ్ళు ఇస్తుంది. రైట్ కెనాల్లో 11 లక్షల ఎకరాలకి, లెఫ్ట్ కెనాల్కి 10.5 లక్షల ఎకరాలకి నాగార్జున సాగర్ ప్రాజెక్టు మరి నీళ్లు అందిస్తుంది. నా అదృష్టంగా భావిస్తున్నా. నేను ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా నాగార్జున సాగర్ ఆయకట్టు కింద రైతులు ఎంపిక చేస్తేనే అయినా. ఈరోజు ఒక ఇరిగేషన్ మంత్రిగా నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు వచ్చి నీళ్లు విడుదల చేసే అదృష్టం, ఆ భాగ్యం నాకు కలిగింది. మీ అందరూ ఆశీర్వదిస్తున్నాయి. మరి ఈరోజు నాగార్జున సాగర్ పోయి లక్ష్మణ్ గారు, నేను నీళ్లు విడుదల చేసినాం. 18 ఏళ్ల తర్వాత మొదటిసారి జూలై నెలలో లెఫ్ట్ కెనాల్లో నీళ్లు విడుదల చేయడం జరిగింది. మరి ఆ విధంగా మనం ముందుకు పోతుందని చెప్పి మనం చేస్తూ మరి
పేదవాళ్ళకి సంబంధించిన అనేక సంక్షేమ కార్యక్రమాల్లో గత 10 సంవత్సరాల రాష్ట్రాన్ని మేమే రాజులం, మేమే మంత్రులం అని బీఆర్ఎస్, టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం తర్వాత మీరందరూ కోరుకున్న ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కూడా నల్గొండ జిల్లా మన ప్రియతమ ఈ ప్రాంతానికి సంబంధించిన గౌరవ శాసనసభ్యులు, గౌరవ మంత్రివర్యులు, మనందరి ప్రియతమ నాయకుడు పెద్ద Uttam Kumar Reddy నేతృత్వంలో ఎవరు ఊహించని విధంగా ఈరోజు రేషన్ కార్డుల పంపిణీ జరుగుతుంది. 10 సంవత్సరాలు ఆ రోజు ప్రభుత్వంలో ఉన్న వారి దగ్గరికి ప్రజలు ఎవరైనా కూడా ఒక రేషన్ కార్డు కావాలని దరఖాస్తు పెట్టకపోతే ఎక్కడ కూడా ఒక్క రేషన్ కార్డు కూడా 10 సంవత్సరాలకు తెలియలేదు. ఈరోజు ఇంత గొప్ప కార్యక్రమాన్ని గౌరవ మంత్రివర్యులు పెద్ద ఉత్తమ్ కుమార్ నేతృత్వంలో కూడా ఈ జిల్లాకు సంబంధించినటువంటి సుమారు వేలాది కుటుంబాలకు కొత్త రేషన్ కార్డు ఇస్తూ, దానిలో భాగంగా హుజూర్ నగర్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఈ మండలానికి పెద్ద ఎత్తున అర్హత ఉన్న